బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తనూజ మొట్టమొదటిసారిగా ఒక లైవ్ పెట్టింది. ఆ లైవ్లో ప్రేక్షకులు వాళ్ళ ఆడియన్స్ అడిగిన అనేక క్వశ్చన్స్కు ఆమె ఆన్సర్ చేయడం జరిగింది. అందులో ఒక క్వశ్చన్, ఇరవై లక్షలను తీసుకోవచ్చు కదా, ఎందుకు ఎందుకు వదులుకున్నారని ఒక క్వశ్చన్ ఒక నెటిజన్ అడగ అడగడం జరిగింది. దానికి తనూజ చాలా హార్ట్ఫుల్గా అండ్ వెరీ జెన్యున్లీ స్పందించిందని చెప్పుకోవచ్చు. ఆ డబ్బు నాకంటే ఇంకొకరికి ఎక్కువ అవసరం, సో అది ఎక్కడికి కరెక్ట్ చేరాలో అక్కడ కరెక్ట్ ప్లేస్కి అది చేరింది అని కళ్యాణ్ గురించి తన ఫ్రెండ్షిప్ని ఇంకొకసారి చాటుకుందని చెప్పొచ్చు. ఎందుకంటే తనూజ కంటే కళ్యాణ్ చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తి. సో తనూజకు చాలా సీరియల్స్ ఉన్నాయి, ఆమె సంపాదించుకోగలుగుతూ ఉంది. అయితే తనూజ ఒకవేళ ట్వంటీ ల్యాక్స్ తీసుకుంటే కళ్యాణ్ గెలిచినా కూడా కేవలం పదహైదు లక్షలు మాత్రమే వచ్చేది. సో కళ్యాణ్కు గెలిచినా కూడా ఎక్కువ డబ్బు డబ్బు రాకపోయి ఉండొచ్చు. సో అందువల్ల అది ఎక్కడికి చేరాలో అక్కడికి చేరిందంటూ కూడా ఒక మంచి మనసునైతే తనూజ ఎక్స్ప్రెస్ చేసిందని నాకు అనిపించింది. అంతేకాకుండా కళ్యాణ్ పైన మీ అభిప్రాయం చెప్పండి అంటే, హౌస్లోనే చెప్పాను, స్టేజ్ పైన చెప్పాను, అన్ని చోట్ల చెప్తున్నాను, కళ్యాణ్ నా బెస్ట్ ఫ్రెండ్ అని కూడా తనూజ చెప్పడం జరిగింది. సో అది త తనూజకు అండ్ కళ్యాణ్కి మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ రిలేషన్ అనేది. సో అంటే డబ్బు విషయంలో కళ్యాణ్ తనూజ పర్టికులర్గా లేదని నాకు అనిపించింది. ఒకవేళ అలా ఉండింటే డెఫినెట్గా ట్వంటీ ల్యాక్స్ తీసుకునేది. సో కళ్యాణ్ పైన తన ఫ్రెండ్షిప్ కంటిన్యూ అవుతుంది. లైఫ్ లాంగ్ కంటిన్యూ అయ్యే ఒక ఫ్రెండ్షిప్ మనకు బిగ్ బాస్ హౌస్లో దొరికింది. మూడు త్రీ మంత్స్ బిగ్ బాస్ హౌస్లో ఉన్నప్పుడు ఎవరితోనో ఒకరితోనో కలిసి మాట్లాడుకున్నాను, ఇప్పుడు ఇంట్లో ఉంటే చాలా బోర్ అనిపిస్తుందని కూడా తనూజ చెప్పడం జరిగింది. సో బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి సా సాధారణంగా కొత్తగానే అనిపిస్తుంటుంది బయట ప్రపంచం. కొన్ని రోజుల తర్వాత వాళ్ళే సరిపోతారు ఈ బయట ప్రపంచానికి.